బృహస్పతివాసరే శుభవాసరే శుభనక్షత్రే అస్యా స్థైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ నివారణ సిద్ధ్యర్థం శ్రీ రామచంద్ర స్వామి కృపా కటాక్ష సిద్ధ్యర్థం మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి పారాయణ అనుగ్రహ సిద్ధి ద్వారా ఆయురారోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం సకల సౌభాగ్య సిద్ధ్యర్థం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవాలయే అర్చనం మంగళ నీరాజనం బ్రాహ్మణ అన్యోన్య సహాయేన కారయిష్యే. రామచంద్ర
గ్రూప్లో పెట్టిండ్రు చూసుకోండి.
రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ చాపజాత గురువరాయ భవ్యమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అన్నదాసవాహనాయ అతులమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. విమలరూపాయ మహితమంగళం.
స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. రామచంద్రాయ జనకరాజ మనోహరాయ మామకాభీష్టదాయ మహితమంగళం. మామకాభీష్టదాయ మహితమంగళం.
మంగళాశాసనపరైర్బుధాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వయా
చేయాలని. అలాగే ఈవేళ 30 రోజులు ఒకెత్తు, ఆఖరి రోజున కార్తీక మాసంలో ఎవరైతే, అది శివపురాణమే చెప్తూ ఉంది, ఎవరైతే ఉసిరిక చెట్టు దగ్గర దీపాన్ని వెలిగిస్తారో అక్కడ ఆ యొక్క గాలిలో ఉన్నటువంటి పరమాత్మ స్వరూపమైన శివకేశవుల యొక్క అద్భుతమైనటువంటి ఆశీస్సులు పొందేందుకు ఒక
రామచంద్ర భగవానికి, భగవానికి, సీతారామచంద్ర భగవానికి, పవన సుత హనుమానికి
ఏర్పాటు చేసుకోవడం నిజంగా ఎంతో ఆనందదాయకం. సరిగ్గా మూడు వారి యొక్క మనోఫలకం నుండి దూరం కాలేదు. భాస్కర్ శర్మ గారు ఇప్పటికీ ఫోన్ చేస్తా ఉన్నాడు, కాశీలో ఉన్న ఫోన్ చేస్తున్నాడు, జగిత్యాలలో కార్యక్రమం ఇప్పటికీ మరవలేమండి, అంత అద్భుతంగా జరిపారు అందరంతా అని చెప్పడం ద్వారా ఆయన వందలాది పురాణ ఇతిహాసాలను చెప్పినా కూడా జగిత్యాలలో చెప్పినటువంటి 18 రోజుల వైభవోపేతమైనటువంటి 18 పురాణాల యొక్క ఆధ్యాత్మిక చింతన ఆయనను వదిలిపెట్టలేదు ఇప్పటి వరకు కూడా. మరి అటువంటి అద్భుతమైనటువంటి మహిళామణులు భక్తురాలు ఉన్నటువంటి జగిత్యాల పట్టణంలో ఇంకా ఎన్నెన్నో అద్భుతమైన కార్యక్రమాలకు నెలవుగా ఉన్నది. ఇప్పుడు వచ్చింది భగవంతునికి, కృష్ణ పరమాత్మనికి అతి ఇష్టమైనటువంటి మాసం. మాసానాం మార్గశీర్షోసి, అన్ని మాసముల కన్నా నాకు ఇష్టమైన మాసం మార్గశిర మాసం. అందుకే భగవద్గీతను అందజేసినటువంటి మాసం డిసెంబర్ 1వ తారీఖు గీత పుట్టినరోజు స్థానిక గీతా భవనంలో ఉదయం 10 గంటల నుండి సంపూర్ణమైనటువంటి భగవద్గీత పారాయణం ఉంటుంది. తప్పకుండా ఈ కార్యక్రమం మీరందరూ పాల్గొని ఆ శ్రీకృష్ణ భగవాని కృపకు పాత్రులు కావాల్సిందిగా మీ అందరినీ సవినయంగా ఆహ్వానిస్తూ హరి ఓం తత్సత్.
ప్రతి సంవత్సరం కార్తీక మాసం భోజనం ఉంటుంది.
తినే అన్నము కూడా ప్రసాద రూపకంగా మన శరీరం
ఆశీర్వచనం అప్పుడే జరుగుతుంది.
జై శ్రీమన్నారాయణ. ఇది సౌందర్యలహరి టీమ్. ఈ సౌందర్యలహరి టీంలో 100కు పైగా అందరూ నేర్చుకొని అందరూ చక్కగా చదువుతున్నారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో ఎక్కడైనా ఉసిరి చెట్టు కింద వనభోజనంగా జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం రామాలయంలో ఉన్న ఉసిరి చెట్టు కింద వనభోజనం జరుగుతుంది. సౌందర్యలహరి పారాయణం జరిగి స్వామివారి ఆశీర్వచనం పొంది భోజనం చేసి అందరూ వెళుతున్నాం. అందరికీ, వచ్చిన వారందరికీ, చదివిన వారందరికీ స్వామివారి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుతూ జై శ్రీమన్నారాయణ.
కాబట్టి ఆ కుంకుమ పూజలో పాల్గొని ఆ భగవద్ అనుగ్రహానికి కూడా పాత్రులు కావాల్సిందిగా తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి ఈ సౌందర్య లహరి భక్త బృందానికి అందరికీ కూడా ఆ శ్రీమన్నారాయణి అంశ అయినటువంటి ఆ రామచంద్ర స్వామి కృప ఎల్లప్పుడూ ఉండి వారి ఇంట ధన కనక వస్తు వాహన సంపత్తి సకల ఐశ్వర్యాలు కూడా ఆ భగవంతుడు కృప చేయవలసిందిగా కోరడం జరుగుతుంది. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ.
జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జై జై జై.
జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జయ శ్రీమన్నారాయణ, జై జై జై.
జయ లక్ష్మీనారాయణ,
జయ లక్ష్మీనారాయణ, జయ లక్ష్మీనారాయణ, జై జై జై.
ఇగో ఎవరైనా ఆడ్ చేయమనేది గ్రూప్లో నెంబర్ పెట్టేసేది మీరు. ఉంది నా దగ్గర. ఎట్లున్నాయి వంటలు?
సూపర్ ఉంది.
రాధ ఎందుకు చేస్తుంది? ఫోన్ చేసినట్టు నువ్వు నెంబర్ చెప్పు. ఆగుతావా?
టచ్ అయిందో ఏమో.
అదేంది మాతో? అంటే ఆగుతా. ఆగు.
ఏంది అట్లా మనంతా కార్యకర్తలమే. మేము ఇప్పటివరకు ఎవరు కూడా చేతులు అనుకోను.
తిన్నోళ్ళకు డబుల్ డబుల్ పుణ్యాలు. మీ ఇష్టం మరి.